Hi friends, welcome to our channel. Plain cloth మీద ఎంత సింపుల్ డిజైన్ వేసినా సరే బాగా ఎలివేట్ అవుతుంది. అందులో గ్రీన్ పైన రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనేది ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది ప్యూర్ గ్రీన్ అండి. మీకు వీడియోలో అప్పుడప్పుడు బ్లూ లాగా కనిపిస్తుంది, బట్ ఇది గ్రీన్ పైన రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి అయితే ఈ డిజైన్ అయితే వేసాను. ఈ డిజైన్ మనకు మగ్గం వర్క్ అంటే కూడా, అంటే మగ్గం వర్క్ కంటే కూడా చాలా బాగా లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది నేను చాలా బ్లౌజెస్కి వేశాను. డిజైన్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. బాగా నచ్చిందని చెప్పేసి నేను కూడా వేసుకున్నాను. ఆల్రెడీ మీరు మన ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలిసే ఉంటుంది, ఓకేనా. శారీ మొత్తం టోటల్గా ఇలా రెడ్ వచ్చేసింది, దానికి కాంట్రాస్ట్గా ఇలా గ్రీన్ అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది మనం ఈ శారీ మీద కూడా కట్టుకోవచ్చు, లేదంటే ఇంకా వేరే ఎక్స్ట్రా శారీస్ మీద కూడా కట్టుకోవచ్చు అనమాట. ఎలా అయినా సరే టోటల్గా బ్లౌజ్ అండ్ శారీ కాంబినేషన్ అనేది బాగా వచ్చేసింది. మరి మీకు వీడియో చూస్తున్నారు కదా, ఎలా కనిపిస్తుంది డిజైన్ అనేది కూడా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేసండి. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంకా ఫర్దర్గా వచ్చేటివి కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Thank you, thanks for watching. Okay, bye.